సాకారమైన తెలంగాణ ఇచ్చిందో అట్టి తెలంగాణను పది సంవత్సరాలు దొరిల దొరల గడిలో బందీ అయి ఉన్న తెలంగాణ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అట్టి గడిలో ఉన్న తెలంగాణ తల్లి ఈ రోజు ప్రజాక్షేత్రంలో ప్రజాపాలన రూపంలో ఇలా తెలంగాణ ప్రజలకు సిద్ధంగా ఉంది. దానికోసమే ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రజలు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే అరవై ఏళ్ళ సాకారం చేసినామో ఆ దొర అనేట ఆయన తన యొక్క కుటుంబంలో పెట్టుకొని తన యొక్క రాజరిక పరిపాలన చేయడం జరిగింది. ఆనాడు ఏదైతే తెలంగాణ ప్రజలు ఈనాడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ప్రజాక్షేత్రంలోకి తీసుకొచ్చిన ఈ ప్రజలకు ప్లస్ కాంగ్రెస్ పార్టీ కోసం.
హైదరాబాద్ అనేది ఒక సంస్థానం, దీనికి ఒక రాజు వేరే ఉన్నాడు, ఇది ఒక దేశంలాగా ఉన్నది. తర్వాత విశాలాంధ్ర పేరు మీద పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నాడు తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రకు కలిపినప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు కూడా చెప్పిండట నిజామాబాద్లో, ఇట్లా కలిపితే మళ్ళీ భవిష్యత్తులో తెలంగాణ వెనుకబడిపోతుంది. అదే విషయంలో మళ్ళీ ఉద్యమం నడిచింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రెండు వందల తొంభై మంది, మళ్ళీ పంతొమ్మిది వందల రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం నడిచింది. సోనియా గాంధీ గారు తెలంగాణ బిల్లు పెట్టి పార్లమెంట్లో మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. కూడా ఆనాటి ఎంపీ ఎలాంటి మనం ఎమ్మెల్యే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా వీరోచితంగా కొట్లాడడం జరిగింది. పెప్పర్ స్ప్రే దాడికి కూడా గురి కావడం జరిగింది. స్పీకర్ మీద మీరా కుమార్ మీద పోద్దామని ట్రై చేసి వాయిదా వేపిద్దామంటే అది కాకుండా చేయగలిగింది కాబట్టి మన తెలంగాణ వచ్చింది. అది ఒక్కటే కాదు, ఈ రాష్ట్రంలో తెలంగాణ కావాలని కొంతమంది రైళ్లకు ఎదురుకి చనిపోయారు. తర్వాత కానిస్టేబుల్కి ఇస్తే కనుతల తుపాకీ కాల్చుకున్నాడు. తర్వాత మళ్ళా ఎంతోమంది మన జారి ఆయన హైదరాబాద్లో మొత్తం పెట్రోల్ పోసుకొని చాలా ఆయన ఆయుష్ను ఒక ముళ్ళు గుస్తామంటేనే మన భయం అవుతుంది. ఆయన జీవితాన్ని అర్పించాడు. సోనియా గాంధీ గారు ఆలోచించి తెలంగాణ బిల్లు పెట్టి తెలంగాణ ఇస్తే ఆ తెలంగాణను ఉద్యమాల పేరుతోని ఏదో నాటకాలు చేసి నేను పులినోట్ల తలకాయ పెట్టినా అని ఇలా వాళ్ళ బిడ్డ జైలు ఉన్నది. మళ్ళీ రేపు ఎల్లుండి వీళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. రోజు పేపర్లు వస్తున్నాయి. టెలిఫోన్ ట్యాపింగ్ ఉగ్రవాదుల మీద పెట్టేటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయాలను బస్టు పట్టించాడు, రాజ్యాంగాన్ని బాగా బస్టు పట్టించాడు కేసీఆర్. ఇవాళ మా వాళ్ళ చేతిలో చిక్కిన తెలంగాణను మళ్ళీ అందరూ ప్రతి ఒక్కరు అవస్థపడ్డారు. మొన్న ఐదారు నెలల క్రితం మళ్ళీ కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు. అట్టి ఒక చిన్న విషయం జాతీయ గీతం లేదా జయ జయ అనేది, తర్వాత ఒక తెలంగాణకు సంబంధించిన ముద్ర విషయంలో పది రోజుల నుంచి లొల్లి చేస్తారు. మరి పదేళ్ళు ఏం చేశారు ఈ మేధావులు? మరి అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో పాడిన